అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేరు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. అయితే అక్కడ ఈరోజు బిల్ గేట్స్ గారితో భేటీ కాబోతున్నారు అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అయితే గతంలో బిల్ గేట్స్ గారిని దావోస్ పర్యటనలో కలిసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి మీరు పెట్టుబడులు పెట్టండి అని కూడా ఆయన ఆహ్వానం ఇచ్చినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా చూశాము. గతంలో హైదరాబాదు డెవలప్మెంటేషన్లో బిల్ గేట్స్ గారు ఐటీకి ఏ విధంగా మనకు ప్రాధాన్యత ఇచ్చారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మీరు పెట్టాయి పెట్టుబడులు పెట్టండి అని కూడా ఆహ్వానించేటువంటి విధానం మనం దావోస్లో స్పష్టంగా అయితే చూశాము. సో దాని కృషి ఈ రోజు నేడు ఫలించింది అని అయితే మనకు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో దానికి అనుగుణంగానే ఈ రోజు భేటీ వచ్చేసి ముఖ్యంగా ఏమిటిపై కూడా ప్రాధాన్యత సంతరించుకునే అవకాశం ఉంది అనేది ఎక్కువ చర్చించే అవకాశం ఉంది అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు ముఖ్యంగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి వ్యవసాయము, అదేవిధంగా ఎడ్యుకేషను, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి ఈ మూడిటిపై కూడా వాళ్ళు చర్చించే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి యొక్క ఎడ్యుకేషన్, వైద్యము, అదేవిధంగా అగ్రికల్చర్ ఈ మూడిటికి సంబంధించి మెరుగైన అంటే ఇప్పుడున్నటువంటి దానికి ఆరోగ్యం పరంగానైతేమి, మెడిసిన్ పరంగా అయితేనేమి, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి ఇంకా మెరుగుగా కూడా వచ్చే విధంగా కూడా వాళ్ళు ఈరోజు మాట్లాడుకునే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో అదే మటుకు జరిగితే మటుకు డెఫినెట్లీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పెట్టుబడులు పెట్టే విధంగా భారీగా ప్రణాళికలు చేస్తున్నట్టయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో బిల్ గేట్స్ లాంటి ఒక వ్యాపారవేత్త, పెద్ద సామాజికవేత్త మన ఏపీలో మటుకు అదే పెడితే మటుకు డెఫినెట్లీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతికితో పాటు రాష్ట్రంలో కూడా మరోసారి పూర్వవైభవం రాబోతుంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు అనమాట. సో మొత్తానికైతే దావోస్ పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ గారిని కలిసినటువంటి యొక్క ఫలితాలు ఇప్పుడు రాబోతున్నాయి అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు అనమాట. అంటే ఈ భేటీ తర్వాత ఆ యొక్క ఒప్పందాలు మనకు జరిగితే మనకు డెఫినెట్లీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడుల కొరత ఉండదు, ఒక భారీగా వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్, ఆరోగ్య ఎడ్యుకేషన్, ఆరోగ్యం, వ్యవసాయం ఇంకా బాగా మెరుగు మెరుగుపడే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో చూద్దాం ఈ రోజు భేటీ తర్వాత ఎలా ఉండబోతుంది అనేది. ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ తెలియజేయండి. అదేవిధంగా మన వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.